ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మిత్రులకి, శ్రేయోభిలాషులకి, అలాగే నన్ను ఇంతగా ఆదరిస్తున్న యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. మిత్రులారా, మీ అందరికీ పరాదేవత ఎల్లవెల్లలా మీతో ఉండి మీ మనోవాంఛ నెరవేర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మనం ఒక అద్భుతమైన, తేలికైన, అత్యంత శక్తివంతమైన ఉపాయం తెలుసుకుందాం. ఈరోజు రాత్రి ఈ దారాన్ని మీ చేతికి కట్టుకోండి. మీ ప్రతి కోరిక నెరవేరుతుంది, ధనం వృద్ధి చెందుతుంది. ఎన్ని ఉపాయాలు చేసినా ఫలితం లేకపోతే ఖచ్చితంగా ఈ ఉపాయాన్ని చేసి చూడండి. అంటే చాలామంది అడుగుతూ ఉంటారు, గురువుగారు ఎన్ని చేసినా కలిసి రావడం లేదని. ఈరోజు రాత్రికి ఆ శక్తి ఉంటుంది. వినాయక చవితి శుక్రవారం మీ జీవితంలో ధనానికి సంబంధించి కానీ, మీ కోరిక సంబంధించి కానీ ఏదైనా సరే ప్రయోగాలు చేస్తున్నప్పుడు, ఉపాయాలు చేస్తున్నప్పుడు ఫలితం రాకపోతే ఈ ఉపాయం చేసి చూడండి. అంటే ఎన్నో రోజుల నుండి తీరని కోరికలు ఉంటే తీరుతాయి. మీరు చేస్తున్న పనుల్లో ఏదో ఒక ఆటంకం వల్ల ఆగిపోతున్నట్లయితే కనుక ఈ ఉపాయం చేయడం వల్ల మీరు చేస్తున్న పనుల్లో ఆటంకాలు లేకుండా పూర్తి చేయగలుగుతాయి. అలాగే ధనం, ఐశ్వర్యం, సౌభాగ్యం కలుగుతాయి. అలాగే భార్యా పిల్లలతో సుఖంగా సంతోషంగా మీరు ఉండగలుగుతారు. కుటుంబ సభ్యుల మధ్య సైక్యత అంటే గొడవలు లాంటివి ఏదైనా ఉంటే అవి తీరిపోయి వారితో ఆనందంగా ఉంటారు. అంత శక్తి ఉపాయానికి ఉంటుంది. ఈ ఉపాయానికి కావాల్సిన రెండు పదార్థాలు, ఒకటి దారం, రెండోది మనం ఆంజనేయ స్వామికి వాడే సింధూరం. ఈ రెండు పదార్థాలు కావాలి. ఈ ఉపాయాన్ని ఆడవారైనా మగవారైనా చేయవచ్చు. ఆడవారు నెలసరి సమయంలో మాత్రం చేయకూడదు, మైలు ఉంటే చేయమాకండి, అది గుర్తుంచుకోండి. ఈ ఉపాయానికి కావాల్సిన పదార్థం దారము, సింధూరం, ఈ రెండు కంపల్సరీ. ఈ దారం మీ దగ్గర అందుబాటులో లేకపోతే పూజా వస్తువులు మీ షాపుల్లో దొరుకుతాయి. అలాగే దేవాలయ ప్రాంగణాల్లో కూడా దగ్గర కూడా దొరుకుతూ ఉంటాయి. మిక్స్డ్ కలర్ దారం ఇది తెచ్చుకోండి. ఈ ఉపాయాన్ని ఈరోజు శుక్రవారం నాడు సాయంత్రం నుంచి రాత్రి 12 గంటల లోపు ఎప్పుడైనా చేయవచ్చు. సాయంత్రం నుండి రాత్రి 12 గంటల లోపు చేయవచ్చు. ఈ ఉపాయాన్ని ఎవరికి వారు చేసుకోవాలి, ఇది గుర్తుంచుకోవాలి. నేను చేసి మా పిల్లలకు కట్టవచ్చా, మా పిల్లలకు వాడవచ్చా అని అడుగుతుంటారు. ఎవరికి వారు చేసుకోవాలి. కట్టుకోవడం మాత్రం ఎవరు వేరే వాళ్ళతో కట్టించుకోవచ్చు. దారాన్ని ఎలా చేయాలో చెప్తాను, ఆ విధంగా చేయండి. స్నానం చేసిన తర్వాత మాత్రమే చేయాలి, ఇది గుర్తుంచుకోండి. సాయంత్రం 6 నుండి రాత్రి 12 గంటల లోపు చేయాల్సిన ఉపాయం. అలాగే ఈ ఉపాయాన్ని మీరు మీ పూజా గదిలో చేయాలి. అంటే మీరు ఎక్కడైతే దేవుని పూజిస్తారో అక్కడ చేయాలి. అలాగే మీరు సింధూరం కూడా ఆంజనేయ స్వామి సింధూరం మనకు దొరుకుతుంది. మీ ఇంట్లో ఉన్న దాన్నైనా వాడుకోవచ్చు. ఈ దారం మీ ఇంట్లో ఉన్న దాన్ని కూడా వాడవచ్చు. ఆహార నియమావళి అంటే ఏమీ లేవు కాబట్టి భయపడాల్సిన అవసరం లేదు. స్నానం మాత్రం చేయాలి.
అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. ఛానల్ని కొత్తగా చూసే మిత్రులు సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. ఆల్ అనే బటన్ ఉంటుంది, దాన్ని కూడా యాక్టివేట్ చేసుకోండి. నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. కొంతమంది మిత్రులు గురువుగారు మీ నోటిఫికేషన్స్ మాకు రావడం లేదు అని రెగ్యులర్గా అడుగుతూ ఉన్నారు. ఒకసారి చెక్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసిన తర్వాత గంట సింబల్ని యాక్టివేట్ చేసుకున్నారో లేదో. అలాగే కొత్త ఛానల్ లింక్స్ కూడా వీడియో డిస్క్రిప్షన్లో ఇచ్చాను, వాటిని కూడా సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి. అలాగే ఫేస్బుక్ లింక్ కూడా ఇచ్చాను, రిక్వెస్ట్ పంపించండి. నేను ప్రతి వీడియో కూడా దాంట్లో కూడా షేర్ చేస్తూ ఉంటాను. మీరు ఈ ఉపాయాన్ని రాత్రి అంటే సాయంత్రం నుంచి రాత్రి వరకు మధ్యలో ఎప్పుడైనా చేయవచ్చు. ముందుగా మీరు ఏం చేస్తారంటే దారం తీసుకోండి. ఈ దారం తీసుకున్న తర్వాత దీన్ని ఎంత తీసుకోవాలి, ఒక అర మీటర్ తీసుకోండి. అర మీటరు అంటే అడుగున్నర దారం తీసుకోండి. నేను చూపిస్తాను, చూపించినట్టు చేయండి. తీసుకుని మీరు ఏం చేస్తారంటే ఈ దారాన్ని ముడులు వేయాలి. 7 ముడులు వేయాలి. ముడికి ముడికి గ్యాప్ ఉండాలి. నేను చూపిస్తాను. 1, 2, చూడండి ముడికి ముడికి గ్యాప్ ఉంది. 3, 4, 5, 6, లాస్ట్కి వచ్చాము. ఇదిగోండి 7 ముళ్ళు వేసాం. దారానికి 7 ముళ్ళు వేసాం. ఇప్పుడు మీరు ఏం చేయాలంటే సింధూరం తీసుకోండి. సింధూరం తీసుకొని మొట్టమొదటి ముడి మనం ఈ చివరి నుంచి మొదలుపెట్టిన ఈ చివరి నుంచి మొదటి మీద మన ఉంగరపు వేలుతో సింధూరం తీసుకొని ఇలా కొద్దిగా తీసుకొని ఈ ముడి మీద సింధూరం బొట్టుగా పెట్టండి. ఇలా మీరు ప్రతి ముడి మీద సింధూరంతో బొట్టుగా పెట్టండి. ఇలా ఇలా 7 ముడుల మీద సింధూరాన్ని బొట్టుగా పెట్టండి. తర్వాత బొట్టుగా పెట్టిన తర్వాత మీ ఉంగరపు వేలుని మొదటి ముడి మీద ఇలా పెట్టండి. చూడండి, ఇది ఉంగరపు వేలు ఇలా పెట్టండి. పెట్టి ఓం గం గణపతియే నమః, ఓం గం గణపతియే నమః అనే మంత్రాన్ని 7 సార్లు తలుచుకోండి. ఒక్కొక్క ముడి మీద పెట్టి 7 సార్లు మంత్రం తలుచుకోవాలి. అంటే ముడికి 7 సార్లు చొప్పున. ఈ మంత్రాన్ని నేను వీడియో డిస్క్రిప్షన్లో కూడా పెడతాను. మంత్రజపం అయిపోయిన తర్వాత అంటే 7 ముడుల మీద 7-7 సార్లు అనుకోవాలి. ఓం గం గణపతి నమః, ఓం గం గణపతి నమః అని అనుకోవాలి. తర్వాత మీరు మంత్రం పూర్తయిన తర్వాత, అంటే మంత్రజపం పూర్తయిన తర్వాత దారాన్ని మీ కుడి చేతిలో పట్టుకోండి. ఇలా ఇలా పట్టుకోండి. ఇలా కుడి చేతిలో పట్టుకోండి. పట్టుకొని పిడికిలు ఇలా మూయండి. మూసి మీ మనసులో ఏదైతే కోరిక ఉందో కోరిక చెప్పుకోండి. సమస్యలు ఉంటే సమస్యల నుంచి బయటపడాలని కోరుకోండి. డబ్బుకు సంబంధించి కావచ్చు, ఏదైనా సరే ముందు మనం చెప్పుకున్నాం. తర్వాత ఈ దారాన్ని మీరు మీ కుడి చేతికి కట్టుకోవాలి. ఇది మీరు చేశారు, మీ పిల్లలకు కానీ పెద్దలకు కానీ ఇవ్వకూడదు. ఇప్పుడు నేను చూపిస్తాను. మీరు మాకు మేము కట్టుకోలేం కదండి గురువు గారు అనేవారు ఉంటారు. మీ కుటుంబ సభ్యుల్లో ఎవరితో అయినా సరే ఈ దారాన్ని మీరు కట్టించుకోవచ్చు. నేను జస్ట్ మీకు చూపిస్తున్నాను. నా కుడి చేతికి నేను చూపిస్తున్నాను మీకు. నేను జస్ట్ చూపించడం కోసం మాత్రమే ఇలా ఇలా కట్టుకోండి. ఇది మరి ఎప్పుడు తీయాలి? ఈ దారాన్ని మీరు మీ చేతికి 7 రోజులు ఉంచుకోవాలి. అంటే మీ అందరికి మీరు కట్టుకోవడం చేత కాకపోతే మీ కుటుంబ సభ్యులతో కట్టించుకోండి. ఎవరికి వారు చేయాలి. భార్య చేసి భర్తకు కానీ, పిల్లలు చేసి తల్లిదండ్రులకు కానీ, తల్లిదండ్రులు చేసి పిల్లలకు కానీ ఇవ్వకూడదు. ఎవరికి వారు ఈ ఉపాయం చేసుకోవాలి. కట్టుకున్న తర్వాత ఆడవారైనా మగవారైనా సరే దారాన్ని కుడి చేతికి మాత్రమే కట్టుకోవాలి. ఇది గుర్తుంచుకోండి. కట్టుకోవడం అయిపోయింది. ఈ దారాన్ని మీరు 7 రోజులు మీ చేతి మీద అలా ఉంచుకోండి. 8వ రోజు మీ చేతికున్న దారాన్ని తీసి ఏదైనా చెట్టు మొదల్లో లేదా పారే నీళ్ళలో కలిపేయండి. ఈ ఉపాయం చేసిన వారం రోజుల్లో మీ కోరికలు తీరే మార్గాలు మీకు తెలుస్తాయి. చాలా తేలికైన శక్తివంతమైన ఉపాయం. సమయానికి ఉన్న శక్తిని మనం ఈ దారం ద్వారా ప్రేరేపించి మనకి పనుల్ని పూర్తి చేసుకునే విధానం ఇది. ఒకవేళ గురువుగారు నెలసరి వచ్చింది, మధ్యలో ఏమైనా ఇబ్బంది ఉంటుందా? ఏం ఇబ్బంది ఏమి లేదు. మీ చేతికి వారం రోజులు ఈ దారాన్ని ఖచ్చితంగా ఉంచుకోండి. ప్రయత్నపూర్వకంగా విశ్వాసంతో నమ్మకంతో చేయండి, ఖచ్చితంగా ఫలితం వస్తుంది. అంటే జాతకరీత్యా జాతకంలో కుజ ప్రభావం అధికంగా ఉన్న, అలాగే మీకు ఇబ్బందులు అంటే అన్ని రకాల ఇబ్బందులు అధికంగా ఇబ్బంది పెడుతూ ఉన్న ఈ ఒక్కరోజు రాత్రి ఈ చిన్న ఉపాయాన్ని వినియోగించుకోండి. ఎందుకంటే ఎన్నో చేస్తూ ఉంటాం, అన్నిటితో పాటు ఇది కూడా ఖర్చు అయ్యేది కాదు కదా. నమ్మకం విశ్వాసంతో ప్రయత్నించేయండి. ఖచ్చితంగా గణపతి యొక్క మన మహానుభావుడి యొక్క అంటే విఘ్నరాజుడి యొక్క అంటే వినాయకుడి యొక్క శక్తి సామర్థ్యాలు మనందరికీ తెలుసు. ఆయన తలుచుకుంటే ఎటువంటి విఘ్నమైన తొలగిపోతుంది. ఆయన గ్రహస్థితే కాదు, దుష్ట బాధల నుంచి కూడా రక్షిస్తాడు. మన పనులు ఏదైతే పనులు ఆగిపోతూ ఉంటాయో మనం అందుకని ఖచ్చితంగా విఘ్నాలు రాకుండా ఉండడానికి విఘ్నేశ్వరుణ్ణి పూజిస్తాం. అంటే విఘ్నాలకు సంబంధించిన ఏదైతే గ్రహాలు ఉంటాయో విఘ్నాలకు సంబంధించి ఏదైతే శక్తులు ఉంటాయో వాటన్నిటినీ ఆధిపత్యం వహించేది గణపతి. కాబట్టి ఆయనకి విఘ్నరాజాయ నమః అనుకుంటాం. మనం ఎప్పుడైనా సరే ఎవరైనా సరే కష్టాలు ఎక్కువగా ఉన్నాయి అంటే ఖచ్చితంగా గణపతి ఆరాధన చేయమని చెప్తాం. గణపతిని ఆ విధి విధానంగా ఎవరైతే ఆరాధిస్తారో వారి జీవితంలో అష్టైశ్వర్య భోగభాగ్యాలు అన్నీ వస్తాయి. ఇక్కడ గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే, ఆరాధన చేయలేని వారు ఇలాంటి సమయాల్లో, ప్రత్యేకంగా ఇలాంటి సమయాల్లో విఘ్నేశ్వరుణ్ణి తాంత్రిక ఉపాయాల ద్వారా, చిన్న చిన్న ప్రయోగాల ద్వారా మనం ఫలితాన్ని పొందవచ్చు. కాబట్టి ఈ చిన్న ఉపాయం మనకి విఘ్నాలు లేకుండా మన పనులు పూర్తవ్వడానికి ఇది ఉపయోగపడుతుంది. సమయం చాలా విలువైంది. దాన్ని మనం పర్టికులర్గా శక్తి ఉన్న సమయంలో వినియోగించుకుంటే ఖచ్చితమైన ఫలితాలు వస్తాయి. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. మీకు నచ్చితే 10 మంది మిత్రులకి షేర్ చేయండి. ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః.